ఓటు వేయకుంటే జైల్లో వేసేస్తారు, పెట్టుకోండి.
మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. ఓకే అండి, మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు ఉన్నారు. రాయపాటి అరుణ గారు నమస్తే అండి.
నమస్తే మేడం, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి నమస్కారం.
నమస్తే అండి అరుణ్ గారు. మరి pawan kalyan గారు ఇంతకు ముందు చాలా సందర్భాల్లో అసలు ఒకరి కాదు ఇద్దరు కాదు కొన్ని వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు ఏపీలో, వీటన్నింటికీ కారణం అటు వాలంటీర్ వ్యవస్థే అన్నారు. అయితే ఆ వాలంటీర్ వ్యవస్థను మేము కూడా తీసుకొస్తాం అంటున్న కూటమిలో మళ్ళీ మీరు ఇప్పుడు ఉన్నారు. దేన్నైతే తీవ్రంగా వ్యతిరేకించారు, దేన్నైతే తీవ్రంగా విమర్శించారు, అదే వాలంటీర్ వ్యవస్థను మీరు కూడా కంటిన్యూ చేస్తామంటున్నారు. ఏంటి వైరుధ్యం?
ఆ మేడం మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బూతుల మంత్రులుగా పేరున్నటువంటి కొడాలి నాని గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, రోజా, ఈ ఉండవల్లి శ్రీదేవి, వీళ్ళంతా కూడా బిఫోర్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వక ముందు కూడా రాజకీయాల్లో ఉన్నారు. మీకు అందరికీ తెలుసు కదా, ఉన్నారా లేదా?
ఉండవల్లి శ్రీదేవి అంతకుముందు లేరండి.
ఓకే, ఉండవల్లి శ్రీదేవి రీసెంట్ గా వచ్చారు.
ఉండవల్లి శ్రీదేవి కొత్తగా వచ్చారు ఆవిడ.
మిగతా వాళ్ళంతా కూడా ఈ బూతుల మంత్రులుగా పేరున్న వాళ్ళంతా కూడా ఈ అంబటి రాంబాబు ఈ బ్యాచ్ అంతా కూడా బిఫోర్ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ రాజకీయాల్లో ఉన్నారు. కానీ ఎప్పుడు ఈ స్థాయిలో బూతులు మాట్లాడుతూ పరిపాలన కాన్స్టిట్యున్సీ, పరిపాలనా శాఖ, మంత్రిత్వ శాఖ వీటికి సంబంధించిన అంశాల మీద ప్రెస్ మీట్లు పెట్టడం కాకుండా ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల మీద, వాళ్ళు వేసుకునే చొక్కాల మీద, వాళ్ళ సినిమా టికెట్ల మీద, వాళ్ళు తిరిగే బండ్ల మీద, వాళ్ళ భార్య బిడ్డల మీద డిబేట్లు పెట్టి వ్యక్తిగతంగా విమర్శించి ప్రజలలో ఈ స్థాయిలో ఛీ అనిపించుకున్న సందర్భం గతంలో లేదు. ఎప్పుడు వీళ్ళు ఇంతకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి, chandrababu నాయుడు గారి దగ్గర నుంచి, రోసీ గారి దగ్గర నుంచి వీళ్ళందరి టైంలో వీళ్ళ నాయకులే.
ఎస్, అవును అవును.
కానీ నడిపించే నాయకుడు వెధవైతే నడిచే సైన్యం కూడా వెధవలు అవుతారని చెప్పేసి ప్రూవ్ చేసుకున్న సందర్భం ఈ ఐదేళ్లలో జరిగింది.
వెధవలు వెధవలు మీరే మేడం. వెధవలు అనేది మానుకోండి.
హనుమంత్ రెడ్డి అన్న ఇందాక హనుమంత్ రెడ్డి అన్న ఇందాక
మేమంటే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు?
మాట్లాడు మాట్లాడు
పవన్ కళ్యాణ్ గారు ఇష్టం
ఉండండి ఉండండి.
ఓకే అండి,
వచ్చినట్టు మాట్లాడితే నేనేం మాట్లాడలా.
వెధవలు వెధవరాళ్ళు మీరే, వెధవలు వెధవరాళ్ళు మీరే.
హనుమంత్ రెడ్డి అన్న ఆపు, హనుమంత్ రెడ్డి అన్న ఆపు, నువ్వు మాట్లాడేప్పుడు నేనేం మాట్లాడలా, ఆపు.
ఉండండి, మీరు మాట్లాడేది నేర్చుకోండి, మీరు నాట్ల మాట్లాడేది నేర్చుకోండి.
నా టైం నాకు ఇవ్వు, నీ దగ్గర మరి పవన్ కళ్యాణ్ మాట్లాడితే నా ఛాన్స్ ఉండాలి నీ దగ్గర.
వెధవ మాటలు మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం, మాకు కూడా వస్తాయి మాటలు, మాకు కూడా
మేడం ఆయన
మాట్లాడండి, ఉండండి, మాట్లాడండి,
వస్తాయి మాటలు.
మాట్లాడమని
ఉండండి.
ఓకే అండి హనుమంత్ రెడ్డి గారు.
వెధవ మాటలు మాట్లాడేది మానుకో. నువ్వు నువ్వు మాట్లాడావు, మాట్లాడు దాని గురించి.
అర్చన గారు కంట్రోల్ ప్లీజ్.
నేను ఇక్కడ జగన్
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని వెధవ అంటే వెధవ అనాల్సిన అవసరం నీ నువ్వెవరు
నేను
అంతే లేండి.
అంటున్నా? ఎవరండి మీరు? ఎవరండి వెధవ అంటున్నావు? తెలివిందా లేదా? తెలివిందా లేదా?
హనుమంత్ రెడ్డి గారు ప్లీజ్ కంట్రోల్.
మహిళ అయింది, కడుపుకి ఏమన్నా అన్నం తింటున్నావా, ఏమన్నా తింటున్నావా?
ఓకే హనుమంత్ రెడ్డి గారు ఒక నిమిషం ఆగండి ఆగండి.
వెధవ అంటున్నావు మరి ఏంటి?
అయిపోయి అరుణ్ గారు ఏం చెప్తారు ఒకసారి విందాం విందాం.
మీరు మాట్లాడండి మేడం.
ఓకే చెప్పండి.
వెధవ అంటుంది, ఈమెకు సంస్కారం ఉందా?
Madam,
నేను ఇక్కడ
ఓకే
one thing one thing one
Jaganmohan Reddy
సంస్కారం హీనులు అందరూ వస్తూ ఉంటారు.
thing
ఒక నిమిషం ఆగండి, వినండి హనుమంత్ రెడ్డి
సంస్కార
one thing
గారు. హనుమంత్ రెడ్డి గారు ఒకసారి ఒకసారి వినండి,
హీనులైనా ఎందుకు వస్తారు మీరు?
one thing
ఎందుకు వస్తారు
ఆవిడ ఏం చెప్తున్నారు మనకు
one thing
అంటున్నా?
అర్థం కావట్లేదు. ఆయన ఏమన్నారు ఒక నిమిషం ఆగండి, చెప్పండి అరుణ్ గారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆయన మాట్లాడిస్తే ఆయన
చెప్పండి చెప్పండి.
ఏంటి వెధవలు అంటూనే వెధవలు అంటే మళ్ళీ
అదే మీరు అన్న మాటకి ఆయన
సార్
మేము వినాలి.
అంటున్నారు.
మేడం.
ఏంటి మేడం మీరు
ఒక నిమిషం ఆగండి.
నాయకుడు
హలో
కడుపుకు అన్నమా ఏమన్నా తింటున్నామా?
ఎస్ ఎస్ హనుమంత్ రెడ్డి గారు ప్లీజ్ మీరు కూడా మీరు కూడా ఆగండి, మీరు మీరు ఒక నిమిషం ఆగండి.
కడుపుకు అన్నమే కదా తినేది మనం.
చెప్పండి అరుణ్ గారు, మీరు మరి ఇప్పుడు ఆయన తీవ్రంగా దాన్ని విభేదిస్తున్నారు ఆ పదానికి సంబంధించి.
మేడం నేను మాట్లాడిన మాట క్లియర్ గా ఉంది. ఇక్కడ నాయకుడు వెధవైతే నడిచే వాళ్ళు వెధవవుతున్నారు.
అది అట్లా అంటే ఆవిడ ఒక
జగన్మోహన్ రెడ్డి గారు వెధవలేదు ఇక్కడ.
ఎలా అంటారు? ఏంటికంటారు అంటున్నా, వెధవాని ఏంటికంటారు అంటున్నా.
ఆమె పేరు సంబోధించలేదు కదా,
మీరు వెధవ మీరు వెధవల కింద పనిచేస్తూ మీరు మాట్లాడుతున్నారు.
కాదండి
జగన్
మీ నాయకుడు ఒక వెధవ, మళ్ళా మాట్లాడుతున్నారు వెధవని. ముఖ్యమంత్రి గారిని ఏం మాట్లాడేది తెలియదా?
ఆ ముఖ్యమంత్రిని అనలేదు హనుమంత్ రెడ్డి గారు, ఎందుకు కోపడతారు?
సినిమాలో పనిచేసే వాళ్ళకి మీ మాన్యువల్ ఇలా ఉంటుంది.
మీ పార్టీ
One objectionable, one objection.
ఉండండి, నా నేను మాట్లాడలేదు, pawan kalyan గారు అన్నాను. నేను pawan kalyan గారు chandrababu నాయుడు గారు అన్నాను.
కూర్చొని మాట్లాడుతుంది ఇంకా మేడం
నేను pawan kalyan గారు chandrababu నాయుడు గారు అన్నాను. ప్రతిపక్షంలో ఒక ఒక ఎమ్మెల్యే కాకుండా కూడా pawan kalyan గారే అన్నాను. pawan kalyan వెధవా అని లేదు. మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా, నేను ఖండిస్తున్నా, నేను ఖండిస్తున్నా,
సార్ మీ దారి కనుక నాకు తెలుసండి, నేను ప్రత్యక్షంగా బాధితురాలు కానీ మీ పార్టీ
హనుమంత్ రెడ్డి గారు ఆగండి, చెప్పని ఉండండి, ఆమె స్వేచ్ఛ ఆమెకి ఇవ్వండి, చెప్పని ఉండండి, చెప్పని ఉండండి, ఉండండి.
నేను ఖండిస్తున్నాను అంటున్నా, నేను ఖండిస్తున్నాను.
ఓకే, బట్
ముందు వెధవ అనేది వెనక్కి తీసుకోమని చెప్పండి.
అసలు
తప్పు కదా మాట్లాడడం.
చెప్తాను చెప్తాను, ఆమె ఏం చెప్పాలి చెప్పని ఉండండి, ఆమె వినండి ఫస్ట్, తప్పైతే మనం కూడా ఖండిద్దాం, ఆమె అభిప్రాయం చెప్పని ఉండండి,
ఏ ఏమినాలి? వెధవ వెధవ అంటే ఏమనాలి?
అస్సలు నేను తీసుకోను. నేను జగన్మోహన్
తీసుకోకుంటే నువ్వు మాట్లాడే అర్హత లేదంటున్నా.
హనుమంత్ రెడ్డి గారు, కాదు కాదు తీసుకొని కాదు, ఒక నిమిషం ఆగండి.
వెధవ pawan kalyan ఒక వెధవ అంటా నేను కూడా అంటాను. నువ్వు అంటే నేను అంటానా?
కాదు మా
వెధవరాళ్ళు అంటాను, ఏమంటేనా?
మీరు
నాయ్
నాకు నోరు లేదా? నాకు నోరు లేదా? నీకేనా నోరు ఉండేది?
సార్ మీరు
ఆమె చెప్పని ఉండండి కాస్త,
ఏంటి మేడం, మహిళ ఉండి ఏం మాట్లాడాలో తెలియదా?
ఒక నిమిషం ఆగండి, అరుణ్ గారి వాయిస్ రావట్లేదు. హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు ఒకసారి ఆవిడ ఆవిడ వాయిస్ విన్నాక అప్పుడు ఏంటనేది మనం ఒకసారి మాట్లాడదాం.
కడుపుకు అన్నమే కదా తినేది మనం, కడుపుకు అన్నమే కదా తినేది. ఎలా మాట్లాడతారు?
ఒక్క నిమిషం ఆగండి హనుమంత్ రెడ్డి గారు,
వెనక్కి తీసుకోకుంటే మాట్లాడించేది ఏం లేదు.
చెప్పని ఉండండి.
మీదే వాయిస్ మొత్తం వస్తుంది, ఒక్క నిమిషం ఆగాలండి మీరు.
వెనక్కి తీసుకోకుండా ఎలా మాట్లాడిస్తారండి?
హనుమంత్ రెడ్డి గారు ప్లీజ్ ఒక్క నిమిషం.
ఎలా మాట్లాడిస్తారు? వెనక్కి తీసుకోమని చెప్పండి.
ఓకే ఓకే ఒక నిమిషం
తీసుకోను
ముఖ్యమంత్రి గారిని
ఆగండి.
సార్.
పట్టుకొని వెధవ అంటుందా?
ఆమె నాయకుడు వెధవైతే మిగిలిన వాళ్ళు అదే అనుసరిస్తారు, ఒక రాజు చెడ్డవాడైతే మిగిలిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది
నేను అనేది అదే
మేడం మేడం మీరు దానికి
ఎలా మాట్లాడారు, దానికి వివరణ ఒకసారి
జగన్మోహన్ రెడ్డి
చాలా సామెతలు
అడుగుదాం,
సమర్థిస్తున్నారా?
ఉంటాయండి.
ఒక వివరణ అడుగుదామండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు pawan kalyan గారు వెధవ కాబట్టి వీళ్ళు వెధవలని చెప్పాలా?
ఇక్కడ ఎవరు inews లో మేము ఎప్పుడు మేము ఎప్పుడు ఎలాంటి అలాంటి అన్పార్లమెంటరీ
ఆవిడ పేరు ప్రస్తావించరా,
pawan kalyan వెధవ అని వీళ్ళు వెధవలని
లాంగ్వేజ్ మేము ఎప్పుడు ప్రోత్సహించాం, ఖచ్చితంగా
జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించలే ఆవిడ.
చెప్పాలా?
ఖండిస్తాం. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా inews ఎప్పుడు ఒకే ఒకే మాట మీద నిలుస్తుంది.
pawan kalyan వెధవ కాబట్టి వీళ్ళు వెధవలని చెప్పాలా? నేను కూడా అంటున్నా.
ఒక నిమిషం ఆగండి హనుమంత్ రెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి, ఆవిడ ఆవిడ వివరణ ఇచ్చుకునే అవకాశం ఇద్దామండి. చెప్పండి అరుణ్ గారు, అరుణ్ గారు చెప్పండి,
మాట్లాడచ్చండి నేను?
అరుణమ్మ చెప్పు.
చెప్పండి అరుణ్ గారు, మీరే మాట్లాడండి.
ఓకే, జరిగే అది నాయకుడు ఎలా నడిస్తే వెనకాల నడిచే వాళ్ళంతా కూడా అలాగే నడుస్తారు అనడానికి ఎగ్జాంపుల్ ఈ నాలుగున్నరేళ్లలో మనం చూసాం. అందులో భాగంగానే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కూడా రేపొద్దున మా ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఫిల్టర్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ని బట్టి ఫిల్టర్ చేసి వివిధ విభాగాల్లో వాళ్ళని నియమించే ప్రక్రియ అయితే జరుగుతోంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఉమ్మడి పార్టీలు కూర్చొని మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే నిరుద్యోగులు ఎంతమంది ఉండబట్టే ఏ అవకాశాలు లేక వాలంటీర్ ఉద్యోగం ఐదు వేల రూపాయలు వాళ్ళ కనీసం ఫోన్ సెల్ ఫోన్ ఛార్జీలు, బండి పెట్రోల్ కూడా చాలకపోయినా సరే ఏదో ఒక పని చేస్తున్నట్టుగా ఫ్యామిలీకి అలాగే సొసైటీకి కనిపించాలనే ఉద్దేశంతో ఆ వాలంటీర్ జాబ్ ని ఎంచుకున్నారు. పైగా ఇప్పుడు వాలంటీర్లను తొలగించారని చెప్పేసి బాధపడుతున్న వీళ్ళు క్లియర్ గా చెప్తున్నాం మేము, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ అమల్లో ఉన్న రోజులు వీలు లేదు, ఓపెన్ గా చెప్తున్నాం. ఎందుకు అంటే వైసీపీ కార్యకర్తలే పెట్టాము, తొంభై తొమ్మిది పర్సెంట్ వైసీపీ కార్యకర్తలే ఉన్నారని చెప్పేసి వీళ్ళ నాయకులే పబ్లిక్ గా ఒప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ పైగా స్థానికంగా వాలంటీర్లు పనిచేసే విధానం కూడా పూర్తిగా ఒక పార్టీకి కొమ్ము కాసేటట్టుగానే ఉంటుంది తప్ప ఎక్కడున్నా సరే ప్రజాప్రతినిధులుగా లేదంటే వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నట్లుగా విభేదాలు లేకుండా వివక్ష చూపకుండా పనిచేయట్లేదు ఎక్కడా కూడా. వైసీపీకి ఫేవర్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే వాలంటీర్లు స్థానికంగా ఫేవరిజం చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. గతంలో వీళ్ళు ఏదైతే జన్మభూమి కమిటీల్ని విమర్శించి కేవలం టీడీపీ ఫేవర్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే చేశారని చెప్పేసి అన్నారు, అంతకు మించి ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ చేస్తున్న విషయాలు మేము స్థానికంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి వెళ్లే ప్రసక్తే లేదు, వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళ కనీసం ఒక రిటర్న్ టెస్ట్ గానీ, వాళ్ళ మానసిక పరిపక్వత ఏంటి అనేది ఒక మెంటల్ ఏబిలిటీ టెస్ట్ గానీ ఇలాంటివి ఏమీ జరగకుండా కేవలం వాళ్ళ కార్యకర్తలను ఒకే ఒక కారణంతో తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు రేపొద్దున పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని వైసీపీకి ఓటేయాల్సిందే, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామని బెదిరించే వస్తారు, లేదంటే పెన్షన్ తో పాటుగా ఓట్లు కొనడానికి డబ్బులే ఇచ్చేసి వస్తారు, లేదంటే ఇంకేదైనా తాయిలాలు ఇచ్చేసి వస్తారు, ఇంకో రకంగా వాళ్ళని బెదిరించి వస్తారో మాకు క్లారిటీ లేదు. వైసీపీ కార్యకర్తలు వెళ్ళి ఒక పెన్షన్ ఇస్తున్నప్పుడు అట్లాంటప్పుడు వైసీపీ కార్యకర్తలు కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ ఇవ్వాలి. దానిలో భాగంగానే ఆల్రెడీ ఇందాక వీళ్ళు చెప్పారు లక్ష ముప్పై ఆరు వేల వాలంటీర్ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి మీ నోటితో మేము చెప్పిస్తున్నామని చెప్పేసి మేము ఒప్పుకుంటున్నాం.
అవును.
కారణం ఏంటి అంటే ఆల్రెడీ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉన్నప్పుడు మీకంటూ మార్కు చూయించుకోవాలి, మేమంటూ ఏదో ఒకటి చేశామని చెప్పేసి మీరు జనాలకు చెప్పుకోవాలి. కాబట్టి ఐదేళ్లలో లక్ష ముప్పై ఆరు వేల సచివాలయాల ఉద్యోగాల కల్పన తప్ప ఈ రాష్ట్రంలో మరొక ఉద్యోగాల కల్పన జరగల. పైగా అంతకు ముందు ఆల్రెడీ ఆర్టీసీ వ్యవస్థ స్వయం ప్రతిపత్తి కింద ఉండింది, దానికి సపరేట్ గా ఒక విభాగం ఉంది, దానికంటూ ఒక నిధులు ఉన్నాయి, వాళ్ళది ఆల్రెడీ ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది. దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ రంగంలో కలిపి దాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగాలు మేమే కల్పించామని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగం చేసే వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ వ్యవస్థలో కలిపి నిరుద్యోగులకు అవకాశాలు లేకుండా చేసి నెల సంవత్సరానికి లక్ష ఉద్యోగాలతో క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, ఐదు సంవత్సరాలు ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ లక్ష ముప్పై ఆరు వేల సచివాలయ ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి మిగతా శాఖల్లో ఖాళీలన్నీ అట్లాగే ఉంచి వివిధ రంగాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నా సరే ఇప్పటి వరకు దాని గురించి ప్రస్తావన తేకుండా ఏ ఉద్యోగాలు ఏ ఏ వ్యవస్థలో నియామకాలు చేపట్టకుండా ఉంచి నిరుద్యోగ వ్యవస్థను పెంచాడు ఈ రాష్ట్రంలో. ఇప్పటి వరకు చదువుకున్న వాళ్ళు ఎంతమంది పట్టభద్రులు, వీళ్ళు కల్పించిన ఉద్యోగాలు ఏంటంటే లక్ష ముప్పై ఆరు వేల సచివాలయ ఉద్యోగాలు కల్పిస్తే సరిపోద్దా? అట్లా అనుకున్నప్పుడు గత ముఖ్యమంత్రిలాగే ముగ్గురు నలుగురు సలహాదారులతో సర్దుకోవచ్చు కదా, డెబ్బై మంది సలహాదారులు పెట్టుకుని ఎందుకు రాష్ట్ర ఖజానాకు బొక్క పెడుతున్నారు వీళ్ళు, వీళ్ళు ప్రభుత్వం డెబ్బై మంది సలహాదారులు ఎందుకు ఈ ముఖ్యమంత్రికి? ఇవన్నీ పక్కన పెట్టేసింది. ఒక మాట అన్నారు, ఆ ఈనాడు పేపర్ లో వేశారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు వంద కోట్లే ఉన్నాయి, వంద కోట్లతో ఎలా పరిపాలన చేస్తాడు చూస్తాం మేము జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అన్నాడని ఇందాక ప్రస్తావించారండి ఈ హనుమంత్ రెడ్డి గారే.
ఎస్ అవును. ఓకే.
అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన దిగిపోయి, అంటే టీడీపీ గవర్నమెంట్ దిగిపోయి వైసీపీ గవర్నమెంట్ వచ్చే టైంకి B C S C minority Brahmin corporation నిధులు వేల కోట్లు ఉన్నాయి, ఇవాళ రూపాయి లేవు. అలాగే టీటీడీ బోర్డులో వందల కోట్లు ఉన్నాయి.
ఓకే అరుణ్ గారు, అరుణ్ గారు మీరు ఇదే ఇష్యూ మీరు ఇదే ఇష్యూ కంటిన్యూ చేద్దరు కానీ షార్ట్ బ్రేక్.